హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఉల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ మూడు ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్నర ఉప్పు వేసుకొని సాల్ట్ ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి దంచుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నేను మూడు పెద్ద ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదండి. కచ్చా పచ్చాగా అవి ఉల్లిపాయల ముక్కలు అనేవి మనకి కనిపించేలాగా, తినేటప్పుడు అక్కడక్కడ తగిలేలాగా కచ్చా పచ్చగా దంచుకోవాలి, మెదిగి మెదగనట్టు. ఈ ఉల్లిపాయ పచ్చడి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కారాన్ని మనం పోపు పెట్టుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులోనే పోపు దినుసులు అలాగే రెండు ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కొంచెం దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం దంచి పెట్టుకున్న ఉల్లిపాయ కారాన్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. లో మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ అండి ఈ కారాన్ని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి, అంటే వేయించుకోవాలి. ఎందుకంటే కారం కూడా పచ్చిదే కదండి. ఇలా కొంచెం ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో చూశారు కదా, మన ఉల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.